ఒక ప్రయాణానికి సిద్ధమైన వ్యక్తిని నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని క్వశ్చన్ చేస్తే తను వెంటనే ఇచ్చే ఆన్సర్ తను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడో ఆ ఊరు పేరు చెప్తాడు. వైజాగ్ అని, హైదరాబాద్ అని, ఎట్సెట్రా. కానీ మనిషి నిజంగా రీచ్ అవ్వాల్సిన డెస్టినేషన్ ఏంటో మీకు తెలుసా? ఆలోచించండి. మనందరికీ తెలుసు, life is pages between B and D, birth and death. ఇది అందరూ యాక్సెప్ట్ చేసే విషయం. ప్రతి మనిషి పుడతాడు, పుట్టిన తర్వాత ఒక లైఫ్ లీడ్ చేస్తాడు, తర్వాత చనిపోతాడు. చనిపోయిన తర్వాత మనం రీచ్ అవ్వాల్సిన అసలు డెస్టినేషన్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, ఏదో స్వర్గం లేక నరకం. ఈ అసలైన స్పృహ కోల్పోవడం వలనే చాలా అనర్థాలకు గురైపోతున్నాం, గురి చేస్తున్నాం. దోపిడీలు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు, హత్యలు, మానభంగాలు మరెన్నో. ఒకటే స్పృహ, అది ప్రతి మనిషిలో రావాల్సింది ఏంటి అంటే, దేవుడు నన్ను చూస్తున్నాడు, తరువాత నా ప్రయాణం ఆయన వైపు, ఆయన నాకు నా పనుల బట్టి, నా కర్మలను బట్టి నాకు ఒక డెస్టినేషన్ని డిసైడ్ చేస్తాడు, అది స్వర్గమా లేక నరకమా అనేది. ఈ స్పృహ మనందరం కలిగి ఉంటే డెఫినెట్గా మనలో, మన క్యారెక్టర్లో, మన నడవడికలో, మన బిహేవియర్లో డెఫినెట్గా చేంజ్ అనేది వస్తుంది. ఏవైతే ఘోరాలు చూస్తున్నామో అవి తగ్గుతాయి. తగ్గడం కాదండి, కంప్లీట్గా జీరో అయిపోతాయి. అటువంటి సొసైటీలో మనం అందరం బ్రతకాలి. మన నెక్స్ట్ జనరేషన్కి అటువంటి మంచి సొసైటీని అందించే దానిలో మనం అందరం ఉండాలి.